మానవాళికి ప్రతిరోజు ఎదురయ్యే సమస్యలకి, సందిగ్ధతకి సమాధానం గీత. సన్మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం భగవద్గీత ఆవిర్భవించింది ఈరోజే. ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత జయంతి జరుపుకుంటాం. గీత సాక్షాత్తు భగవాను చేత పలకబడింది. ద్వాపర యుగంలో కౌరవరాజు అయిన ధృతరాష్ట్రునికి సంజయుడు Kurukshetra సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించిన గీతోపదేశాన్ని వినిపించాడు. ప్రతిఫలాన్ని ఆశించక కర్తవ్యాన్ని నిర్వర్తించు అనే సిద్ధాంతాన్ని గీత బోధిస్తుంది. మనల్ని కర్తవ్యం వైపు నడిపిస్తుంది. మానవ జాతికి ధర్మ మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం భగవద్గీత. గీతాసారం అర్థమైతే మనం ఎవరిని ద్వేషించం. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించడం మొదలు పెడితే అభిమానించడానికి మంచివారు ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏవో కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి. మనం వ్యక్తిని ద్వేషించడం కాదు, చెడు లక్షణాలను, చెడును ద్వేషిస్తే మనం వాటిని అలవర్చుకోకుండా ఉంటాం. నిత్య సంఘర్షణతో సతమతమయ్యే మానవుని మనస్సే Kurukshetra, శరీరమే రథం, నడిపించే ఇంద్రియాలే అశ్వాలు, సమస్యాపూరితమైన సందిగ్ధమే అర్జునుడు, పరిష్కారం చూపే బుద్ధి వివేకమే శ్రీకృష్ణుడు. పురాణాలు ఇతిహాసాలు ఎన్ని ఉన్నా అవేవి చదవకపోయినా ఒక భగవద్గీత చదివితే చాలని పెద్దలంటారు. జ్ఞానాన్ని ముక్తిని ప్రసాదించే భగవద్గీతను అందరూ చదవండి, ఆచరించండి.